R G five న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో అక్రమ బంకుల నిర్మాణం, మున్సిపల్ అధికారులు లంచం తీసుకుని స్థలాలు కబ్జాకు సహకారం అందిస్తున్నారని chairman Rajesh, vice chairman Harikishan, C P I councillor Sunkaiah, Kummari Raju ధ్వజం అక్రమ బంకులు తొలగించాలని కౌన్సిల్ తీర్మానంలో పేర్కొన్నారు. డోన్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వార్డు కౌన్సిలర్లు సమస్యలను లేవనెత్తారు. అలాగే ప్రజల సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, స్ట్రీట్ వండర్స్ అసంఘటితనంగా కార్మికుల సమస్యలు, ఆటో కార్మికుల సమస్యలు, కౌన్సిల్లో సమస్యలపై చర్చించారు. డోన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న డైలీ వేజెస్ ఇరవై మంది కార్మికులను యథావిధిగా కొనసాగించుటకు రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తీసుకొని ఆప్కాస్లోకి తీసుకోవాలని కోరారు. పేరంటాలమ్మ గుడి దగ్గర పట్టాలు పొంది ఇంటి నిర్మాణం చేసుకుంటున్నాం, వారికి ఆటంకాలు కలిగించకుండా పక్కా గృహాలు మంజూరు చేయాలని ఈ మున్సిపల్ సమావేశంలో వార్డు కౌన్సిలర్లు అన్నారు.
ఏమీ తెలియడం లేదు. మరి అదే ప్లేస్లో ఇప్పుడు గౌరవ కోఆప్షన్ మెంబర్ గారు చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆట పెట్టిన ఏటీఎం దగ్గర కానీ అక్కడ యాక్చువల్గా ఆటో స్టాండ్ పెట్టాలని, ఆటో స్టాండ్ కోసమే ఒక పిల్లర్ని ఖాళీ చేసి ట్రాఫిక్ కోసం ఖాళీ చేయించి ఆటో స్టాండ్ అక్కడ పెట్టుకోండి కానీ ఆటో యూనియన్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకొని ఆ పిల్లర్ని ఖాళీ చేసి మరీ ఆడ పెట్టారు. కానీ మనం ఆడ ఇప్పుడు ఆటో స్టాండ్ పెట్టుకోవడానికి రెండు ఆటోలు పెట్టుకోవడానికి స్థలం లేకుండా చేసి పెట్టినారు. తర్వాత పద్దెనిమిది అదే ఏటీఎం పక్కన ఇరవై రెండో షాపు ఇరవై ఒకటో షాపు I think కిరాణా అంగడి పెట్టారు. వాళ్ళు పద్దెనిమిది వేల రూపాయలు బాడీకి కడుతున్నారు మనకి మున్సిపాలిటీకి. దాని పక్కనే ఇప్పుడు ఒక కొత్త వారం రోజులు అయింది డూమ్ వెలిసి, దాని పక్కన ఏటీఎం అంటే ఇంకా ఆ షాప్ కనబడియొద్దా, ఆ షాపు వ్యాపారం చేసుకోవద్దా? ఆ పక్క చూస్తే కూరగాయల మార్కెట్ షాపులు కాదని డేరాలు ముందుకేసి షామాన వేసుకొని మరీ అంగడి నడిపిస్తున్నాడు. కూరగాయల మార్కెట్లో పెట్టుకున్న షాపుల జోలికి ఎవడు బోర్డింగ్ కొనుక్కోవడానికి ఇంతసేపు బయట నుంచి దొరుకుతున్నాయిలే పోతాంలే అంటారు. అంటే లోపల పెట్టుకున్న కూరగాయల షాపుల వ్యాపారం జరగకూడదా? ఈ పక్కన కిరాణా అంగడి రోడ్డు కనబడేయకుండా పోతే వానికేం వ్యాపారం జరుగుతుంది? ఏంటి మన పరిపాలన? తర్వాత గత మూడు కౌన్సిల్ మీటింగ్లలో మార్కెట్ కూరగాయల మార్కెట్ అధ్వాన పరిస్థితిలో ఉందని చెప్తూ వస్తున్నాను. కానీ సంబంధిత అధికారులు చైర్మన్ గారన్నా ఒకసారి పోయి విజిట్ ఇచ్చారు, కానీ సంబంధిత అధికారులు ఎవరన్నా పోయి చూశారా? చూసి దాన్ని ఈ రోజు సెటిల్మెంట్ చేశారా? అంటే ఈ రోజు అంటే అంతకంటే అధ్వానంగా ఉంది కూరగాయల మార్కెట్ పరిస్థితి. అంగడి దగ్గరికి కస్టమర్ పోయే పరిస్థితిలో లేదు. తర్వాత పర్యావరణ దినోత్సవానికి మొక్కలు కావాలని చెప్పే కరెక్టే, గవర్నమెంట్ నాటాలని చెప్పే కరెక్టే, మంచి ప్రోగ్రామే. మన దగ్గర ఉన్న మూడు ట్రాక్టర్లలో ఒక ట్రాక్టర్ రిపేర్ అయ్యి మూలకు ఉంది, అది ఇంతవరకు రిపేర్ చేయించడం లే because of funds లేక. సరే ఓకే, ఉన్న రెండు ట్రాక్టర్లను చెత్త ఎత్తడానికి దానికి వాడాలా కానీ అదే పనిగా పాండ్యం కొరకు పాండ్యం పోయి మొక్కలు ఎత్తడానికి అంటే ప్రజల సొమ్ము అంత దుర్ దుర్వినియోగం చేసేదేనా? ఈ నుంచి ట్రాక్టర్ డీజిల్ ఎంత, ఏం కథ? అందులో పైగా ఇక్కడ చెత్తలు ఎత్తేదంతా ఆపేస్తున్నారు. ఊర్లో ఎంత మటుకు శానిటేషన్ జరుగుతున్నది అందరికీ తెలిసినదే ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉంది కూడా. మరి ఈ ట్రాక్టర్లను కూడా ఆడికి పంపిస్తే ఒక రోజంతా చెత్త ఏమంటే ఈరోజు బుధవారము ఆఫే కదా పోతే పోయిందిలే అని చెప్పి పంపిస్తారు. ఏంటండి ఇది పరిపాలన? ఒక్కదానికి కూడా అధికారులు, సంబంధిత అధికారులు రెస్పాండ్ కారా? ఒక వైస్ చైర్మన్, గౌరవ వైస్ చైర్మన్ గారికి మర్యాద లేదా? అసలు వైస్ చైర్మన్ లేదంటే రిజైన్ చేసుకోదాం పండి, అధికారులే పరిపాలన చేసుకోమనండి. అంత నిర్లక్ష్యమా చెప్తుంటే? ఎందుకు ట్రాఫిక్ కోసమో ఇంకో దానికోసమో చెప్పిటాం, మా స్వార్థం ఏముండదు దానిలో చెప్పిన దానిలో.
ఈ బంకులకు ఎవరు, ఏటీఎం దానికి ఎవరు, ఆడ ఏటీఎం పక్కన బంక్ వేసిన దానికి ఎవరు, ఆడ రేకులు వేసిన దానికి ఎవరు బాధ్యతలు, ఎవరు దీనికి సమాధానం, ఎవరు దీనికి ఏం జరుగుతుంది మున్సిపాలిటీ తరఫున? మావన్నీ పదహైదు మంది చెప్పినప్పుడు అన్ని తప్పలే కదా ఇల్లు.